పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో గల రాయగడ రోడ్డు శివారు గల డంపింగ్ యార్డ్ తరలించేందుకు ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర చొరవ తీసుకున్నారని తెలుగుదేశం పార్టీ కార్యవర్గం అన్నారు. డంపింగ్ యార్డ్ను తరుణి అసోసియేట్స్ కంపెనీ వాళ్లతో తెలుగుదేశం కౌన్సిల్ సభ్యులు మరియు ఇతర నాయకులు పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డంపింగ్ యార్డ్లో ఉన్న వ్యర్థాలను రీసైక్లింగ్ చేసేందుకు తరుణి అసోసియేట్స్ కి వర్క్ పర్మిట్ ఇవ్వడం జరిగిందని అన్నారు. సోమవారం నుంచే ఈ పనులు ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. శాసనసభ్యులు బోనెల విజయచంద్ర ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలలో అతి కీలక సమస్య అయిన పార్వతీపురం మున్సిపాలిటీ పరిధిలో గల dumping yard cleaning and recycling process అని అది నేటికి నెరవేరిందని అన్నారు. శాసనసభ్యులు బోనెల విజయచంద్ర ఆదేశాల మేరకు ప్రకారం ఇదివరకే ఒప్పందం చేసుకున్న తరుణి అసోసియేట్స్ బృందంతో పాటు మున్సిపల్ అధికారులు, తెలుగుదేశం పార్టీ మున్సిపల్ కౌన్సిల్ సభ్యులు, ఇతర వార్డుల కీలక నాయకులు ఆ ప్రదేశాన్ని ఏజెన్సీ బృందంతో పర్యవేక్షించడం జరిగిందని అన్నారు. గత ప్రభుత్వ అసెంబ్లీ సమావేశాలలో మన గత ప్రజాప్రతినిధులు ప్రవేశపెట్టిన అంశాలు గత ప్రభుత్వ పాలనా సమయంలో నెరవేరక ఈనాటికి పరిష్కారానికి నోచుకుంటున్నందుకు ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర చేసిన కృషికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
ఇంతవరకు పక్క రాష్ట్రంతో మనకి అది ఎంతో అనుసంధానమై ఉంది. అయితే ఈ రోజు మొన్న జాతీయ ఎస్టీ ఎస్సీ సదస్సులకి భువనేశ్వర్ ఉత్తరాంధ్ర నుంచి మన ఎమ్మెల్యే గారు వెళ్ళారు. వెళ్ళిన అది కాకుండా ప్రత్యేకించి ఆయన ఒరిస్సా సీఎం గారిని కలిసి జంజావతిని కూడా ముందుకు తీసుకెళ్తానని చెప్పి మాట ఇచ్చారు. అది కూడా చేస్తారని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఏ పనిని చేయగల సమర్థులు, అందరితో సత్సంబంధాలు ఉన్న వ్యక్తి చెప్పారంటే ఆయన ఏ పని చేసి పెడతారని నమ్ముతున్నాము. అలాగే నిన్న కాక మొన్న మన పార్వతీపురంకి మెడికల్ కాలేజ్ వచ్చింది. పార్వతీపురం అంతకుముందు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చింది. అలాగే అంతకుముందు క్రీడా మైదానం వచ్చింది. ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతే దశల వారీగా చేస్తారు. 13 నెలలు అయ్యింది, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఆయన ఏవైతే మాటలు ఇచ్చారో ఆయనకి అందరూ సహకరిద్దాం, ఆయన అందరూ ఆయన వెంటే ఉందామని తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై విజయ్ చంద్ర. స్టార్ట్. అందరికీ నమస్కారం. పార్వతీపురం మున్సిపాలిటీ 1959లో ఏర్పడింది. నేటికి 65 సంవత్సరాలు దాటి ఉంది. దశాబ్దాల నాటి కళ ఈ పార్వతీపురం డంపింగ్ యార్డ్. ఎంతో మంది పాలకులు వచ్చి వెళ్ళిపోయారు. ఎంతో మంది దీన్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకున్నారు. ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఈ పరిసర ప్రాంతాల ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. అనేక రోగాలకి, చాలా అంటే చెప్పుకోలేని శ్వాసకోశ వ్యాధులు, వివిధమైన వ్యాధులతో బాధపడుతూ ఇది ఎప్పటికో ఎన్నోసార్లు ఎంతో మంది కూడా దీని మీద రాజకీయంగా వాడుకున్నారే తప్ప ఈ పని చేసిన వ్యక్తి ఎవరు లేరు. ఇప్పుడు ఈనాడు మన పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారు దీన్ని చెప్పిన ప్రకారం అతను ముందు ఎలక్షన్ ముందు చెప్పారు, ఈ డంపింగ్ యార్డ్ని నేను వచ్చిన సంవత్సరంలో దీన్ని తీసేస్తాను అని చెప్పారు. ఆయన మాట చెప్పిన ప్రకారమే ఈ రోజు రేపటి నుంచి ఇక్కడ పని ప్రారంభం అవుతుంది. ఒక అసోసియేషన్కి ఇది స్వచ్ఛ ఆంధ్ర ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
ఎన్నో ఏళ్ల కల మాకైతే ఎలా చెప్పలేనంత ఆనందంగా ఉంది. మేము తెలుగుదేశ కార్యకర్తని చెప్పుకోవడానికి చాలా గర్వంగా గర్వపడుతున్నాం. ఎందుకంటే మాకు మాట చెప్పే ప్రభుత్వం ఏదైనా ఉందంటే, ఇచ్చే ప్రభుత్వం ఏదంటే అది ఎన్డీఏ గవర్నమెంట్, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే మన యంగ్ అండ్ డైనామిక్ యువకులు, ఉత్సాహవంతులు, విద్యావేత్త, తెలివైన వారు. ఆయన ఏదైనా తలుచుకుంటే మాట చెప్పారంటే చేస్తారంటే ఆయన ఆధ్వర్యంలో ఈ డంపింగ్ యార్డ్ అంటే తరలించడం జరుగుతుంది. అందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. పార్వతీపురం పుర ప్రజల్లో చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరు కూడా డంపింగ్ యార్డ్ని వారి వారి స్వార్థం కోసం వాడుకున్నారో తప్ప దాన్ని తీసిన నాయకులు లేరు. ఈ రోజైతే మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఏదైతే మా టీం ఉందో కౌన్సిల్ సభ్యులు అందరూ కూడా అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాము. మేము సగర్వంగా చెప్పుకుంటున్నాము. అలాగే ఇంకొక విషయం ఏముందంటే పార్వతీపురం నియోజకవర్గ జీవనాడి జంజావతి.
అందరికీ మన గౌరవ శాసనసభ్యులు బోనెల విజయచంద్ర గారు ఇవాళ మీ అందరికీ పార్వతీపురంలో ఉన్న డంపింగ్ యార్డ్ని తొలగించడానికి నిర్ణయం తీసుకున్నారు. దీనిలో భాగంగా తరుణి అసోసియేట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తరుణి అసోసియేట్ సూపర్వైజర్ గారైన ఇవాళ పార్వతీపురం డంపింగ్ యార్డ్ విజిట్ చేయడం కూడా జరిగింది. వీళ్ళ పనులు కూడా రేపటి నుంచే ఇక్కడ రీసైక్లింగ్ చేస్తామని మన మాట ఇవ్వడం జరిగింది. ఈ 3 నెలల్లో పార్వతీపురం డంపింగ్ యార్డ్ని తొలగిస్తున్నారు. దీనికి ముఖ్యంగా సహకరించిన మన శాసనసభ్యులు బోనెల విజయచంద్ర గారికి పార్వతీపురం పట్టణ ప్రజలందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎప్పుడుండో కలలు కంటున్న మన మన్యం జిల్లాకు సంబంధించిన మెడికల్ కాలేజీ కూడా పార్వతీపురం రావడం చాలా హర్షణీయం. దీనికి కూడా ఎంతగానో కృషి చేసిన మన గౌరవ శాసనసభ్యులు విజయచంద్ర గారికి పార్వతీపురం నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ రుణపడే ఉంటారు. మూడో అతిపెద్ద అంశం మనం ఎప్పుడుండో కలలు కంటున్న జంజావతి. జంజావతి గురించి చాలా మంది మంత్రులు మనం చూసాం, శాసనసభ్యులను చూసాము. ప్రస్తుతం ఉన్న శాసనసభ్యులు మన విజయచంద్ర గారు రీసెంట్గా ఒడిశా గవర్నమెంట్కి వెళ్ళి అక్కడ గవర్నర్ గారితో అలాగే అక్కడ ముఖ్యమంత్రి గారితో కూడా ఈ సమస్యను చర్చించడం జరిగింది. దీన్ని కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించారు. త్వరలోనే జంజావతి కూడా ఈ టైంలోనే కంప్లీట్ చేస్తారని ఇక్కడ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దానికి కూడా బోనెల విజయచంద్ర గారు ముందడుగు వేస్తున్నందుకు మరొకసారి పార్వతీపురం పట్టణం తరపునను నియోజకవర్గం తరపున ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే ఎలక్షన్ టైంలో మన గౌరవ శాసనసభ్యులు మాట ఇచ్చారో ఆ మాటని నిలబెట్టుకుంటున్న నాయకుడు కూడా ఇవాళ మన బోనెల విజయచంద్ర గారు. అందులో ఎటువంటి సందేహము లేదు. మెడికల్ కాలేజీ కానీ, డంపింగ్ యార్డు కానీ, అలాగే రేపు రానున్న రోజుల్లో మున్సిపాలిటీ డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా ఆయన పరిష్కారం చూపడంలో ముందున్నారు. అది కూడా అతి త్వరలోనే నెరవేరుతుంది. ఇవన్నీ చాలా కష్టతరమైనది. దానికి చదువుకున్న నాయకుడు, యువకుడు, పెద్దలందరితో ఉన్న పరిచయాలు, సాన్నిహిత్యాల వలన ఇవాళ మనం ఇవన్నీ చేసుకోగలుగుతున్నాము. ఎన్డీఏ గవర్నమెంట్లో ఆయనకున్న సర్కిల్తో ఇవాళ మన పార్వతీపురాన్ని ఒక సుందరవనంగా తయారు చేయడానికి అనుకూలంగా ఉన్నారు. అలాగే పార్వతీపురంలో ఒక క్రీడా మైదానం కూడా ఏర్పరచాలనే ఉద్దేశంతో ఇవాళ జిల్లా క్రీడా మైదానం కూడా ఆయన శాంక్షన్ చేయడం కూడా జరిగింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే గడిచిన ఈ 12-13 మాసాల్లోనే ఇంత అభివృద్ధి ఆయన చేశారు. ఇంక రానున్న 3.5 సంవత్సరాలు, 4 సంవత్సరాల్లో ఇంకా బాగా అభివృద్ధి చేసి పార్వతీపురాన్ని అగ్రగామి జిల్లాగా నిలపడంలో పార్వతీపురం నియోజకవర్గం కూడా అగ్రగామిగా ఉంటుందని అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఎప్పటికి ఎప్పుడు కొత్త ఒలికలు నేర్పుతూ పార్వతీపురాన్ని ఒక సుందరంగా చేయడంలో ఆయన ముందున్నారు. దీన్ని సహకరించిన పట్టణ పార్టీలకు, పట్టణ పార్టీ అధ్యక్షులు, అలాగే సెక్రటరీలకు, ఇక్కడ విచ్చేసిన కౌన్సిల్ సభ్యులకు, 30 వార్డుల ఇన్ఛార్జీలకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.